హలో అందరికీ, welcome to my channel. ఇంట్లో snacks అన్నీ అయిపోయినప్పుడు మనకి ఏదైనా తినాలనిపించింది అనుకోండి, అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడు ఉండే వాటితోనే చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటున్నాను స్వీట్నెస్ కోసం. గోధుమలు ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బెల్లంలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బెల్లం పాకం అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగిన తర్వాత వడకట్టుకొని ఇలా పిండిలోకి కలుపుకోవడమే. బెల్లంలోకి మనం వాటర్ యాడ్ చేసినప్పుడు కొంచెం చూసుకొని తక్కువగా యాడ్ చేసుకోవాలి. కావాలంటే తర్వాత మనం కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ మనం బెల్లం కరిగించడానికి మాత్రమే హీట్ చేస్తున్నాము. ఆ వాటర్ని స్ట్రెయిన్ చేయడం వల్ల అందులో ఏదన్నా నలకలు, మట్టి ఇలాంటివి ఉంటే చక్కగా సపరేట్ అయిపోతాయి. ఇక్కడ వాటర్ కొంచెం తక్కువ అయినట్టుగా అనిపిస్తున్నాయి కదా, మెల్లిగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలంటే ఇలా చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్న snacks కి మంచి ఫ్లేవర్ రావడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే మనం యాడ్ చేయబోతున్నాము. దానికోసం ఫస్ట్ అయితే మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు, జస్ట్ బాగా మెత్తగా పౌడర్ అవ్వాలి. నేనైతే ఇక్కడ పూజకు వాడిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అది తీసుకుంటున్నాను. మూడు లేదా నాలుగు ఇలాచి, మీరు ఫ్లేవర్ని ఇష్టపడేదాన్ని బట్టి వేసుకోండి. మనం ఈ snacks తింటున్నప్పుడు ఎక్కడా కూడా మనకి ఇలాచీ తొక్కలు తగలకుండా టేస్ట్గా ఉండాలంటే నేనైతే ఇక్కడ లోపల గింజల వరకు సపరేట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా చెక్కులాగా, అది నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. నచ్చకపోతే ఆ పార్ట్ని మీరు సపరేట్ చేసి తీసుకోవచ్చు. నేనైతే ఫుల్గా వేసేస్తున్నాను. చూస్తున్నారా, కొబ్బరి అనేది ఎక్కడా కూడా పలుకు లేకుండా మెత్తగా పౌడర్ అయిపోవాలి. అలాగే ఇలాచీ కూడా అందులో బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. బెల్లం వాటర్ వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే అందులో బాగా కరిగిపోయి ఉండేది. నేను వేసుకోవడం కొంచెం లేట్ అయింది. నెయ్యి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాస్త నిదానంగా పిండి మరీ జారుగా మరీ గట్టిగా లేకుండా మీడియంగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ వీడియో క్లిప్స్ అనేవి మిస్ అయిపోయాయి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. చిటికెడు అంటే చిటికెడే, ఎందుకంటే మనం చేస్తున్నది స్వీట్ కాబట్టి.
ఎక్కువ మాత్రం యాడ్ చేసుకోకూడదు. ఇలా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఈ పిండి మొత్తం ఇందులో నుంచి చేత్తో తీసుకోవాలి. ఇప్పుడు మన చేతిని ఉపయోగించి మొత్తం అన్నీ బాగా కలిసేలా ఒకసారి పిండి కన్సిస్టెన్సీని చూసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పిండి మరీ జారుగా ఉందంటే ఆయిల్ లాగేస్తుంది. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలాగా చూసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ని ఆయిల్లో డిప్ చేసుకుంటూ ఇలా వేసేసుకోవచ్చు. స్పూన్ కన్నా కూడా నాకైతే హ్యాండ్తోనే కంఫర్టబుల్గా అనిపించింది కాబట్టి నేనైతే హ్యాండ్తోనే వేసేస్తున్నాను. ఈ స్వీట్ బోండాస్ మనం ప్రిపేర్ చేస్తున్నప్పుడు వీలైనంత చిన్న సైజులో వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఎందుకంటే లోపల పిండి బాగా కుక్ అవుతుంది. పెద్దవిగా వేసుకున్నామంటే ఇవి కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత చిన్నగా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇవి ఆయిల్లో వేయకముందు పిండి కలుపుతున్నప్పుడే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, ఇక చేశాక టేస్ట్ ఎంత బాగుంటుందో దాన్ని బట్టే అర్థమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎక్కడా కూడా కొలతలు అనేవి మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటూ ఉంటారు కాబట్టి. కానీ నేను మీకు చెప్పాలనుకునే చిన్న టిప్ ఏంటంటే ఎక్కువ స్వీట్ యాడ్ చేసినప్పుడు వీటి కలర్ అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది, లోపల సరిగా కుక్ అవ్వదు కూడా. గోధుమలు ఆల్మోస్ట్ స్వీట్గానే ఉంటాయి కాబట్టి స్వీట్నెస్ కొంచెం తగ్గించి వేసుకుంటే ఎక్కువసేపు వీటిని ఫ్రై చేసుకోవచ్చు. అలా ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఎప్పుడైనా వీటిల్ని మనం చేసుకుంటున్నప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. పొరపాటుగా ఫ్లేమ్ హైలో ఉందంటే కలర్ అనేది తొందరగా చేంజ్ అయిపోతుంది, లోపల సరిగా కుక్ అవ్వదు. మనం దేవుడికి నైవేద్యంగా బెల్లం పెడుతూ ఉంటాం కదా, తర్వాత తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఎప్పుడైనా మనకి స్వీట్స్ తినాలనే క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలాంటి స్వీట్స్ చేసుకున్నారంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే ప్రతి ఒక్కరూ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే వీటి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చివరిగా చూసారా, ఆయిల్ అస్సలు పీల్చలేదు, చాలా బాగుంటాయి. తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి.